ఆచార్య కొత్తపల్లి జయ జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన కార్పొరేటర్ శాంతి రెడ్డి. అనంతరం ఆమె మాట్లాడుతూ తెలంగాణ తెలంగాణ ప్రజల్లోకి తెలంగాణ భాషలో తీసుకుపోవడానికి కేసీఆర్ నిరాహార దీక్షకు మద్దతు పలికారు. విద్యార్థుల ఆత్మహత్యలను చూసి చలించిపోయారు. చివరి శ్వాస తెలంగాణ రాష్ట్రం కోసమని, తెలంగాణ రాష్ట్రం సిద్ధించకముందే జయశంకర్ సార్ మరణించడం బాధాకరమని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారులు సురేందర్ రెడ్డి, నరేందర్ రెడ్డి, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు సయ్యద్ సాజిద్, రాపర్తి చంద్రశేఖర్, డోలి సుధీర్, గోపాల్, శోభన్, నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన జయశంకర్ సారు అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. తెలంగాణ చెరువు తీరు మన జయశంకర్ సారు అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. పాలు పోసుకున్న పద్దున్న కంకులల్లా పైకి పైకి ఎగిరే ఆ పాల పిట్టలల్లా నీ ఆశయాల వ్రాలు కనిపించే ఆనవాళ్ళు. జయశంకర్ సారు, జయశంకర్ సారు. చరితగల్ల తెలంగాణ తల్లి కడుపులోనా, సాయుధ రైతాంగపు పొద్దు పడుపులోనా, వీరభూమి ఓరుగల్లు ఒడలు పులకరించే, పసిగుట్టుగా పొత్తిళ్ళల పిడికిలి బిగించే, పల్లె నిండా కొత్త వెలుగు నిండి పరవశించే, పల్లె నిండా కొత్త వెలుగు నిండి పరవశించే, భద్రకాళి చెరువులోన బతుకమ్మలు మురిసే తెలంగాణ చెరువు తీరు మన.